ఆసియాలోనే అతిపెద్ద వైమానిక ప్రదర్శనగా పేరొందిన ఏరో ఇండియా 15వ ఎడిషన్ ఇవాళ ప్రారంభం కానుంది. 5 రోజులు జరిగే ఈ ప్రదర్శనలో 90కి పైగా దేశాలకు చెందిన 150 కంపెనీలు పాల్గొనున్నాయి. ఐదో తరం యుద్ధ విమానాలు రష్యన్ SU-57, American F-35 lightning IIలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఐదో తరం యుద్ధ విమానం అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ AMC ఆమ్కాని తొలిసారి ప్రదర్శించనున్నారు.
రక్షణ శాఖ ఆధ్వర్యంలో బెంగళూరులో ఇవాళ్టి నుంచి 14వ తేదీ వరకు 5 రోజుల పాటు ఏరో ఇండియా అంతర్జాతీయ ప్రదర్శన జరగనుంది. ఆసియాలోనే అతిపెద్ద వైమానిక ప్రదర్శనగా పేరొందిన ఈ షోను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ యలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ప్రారంభించనున్నారు. ఈ ప్రదర్శనలో 90కి పైగా దేశాలు పాల్గొనున్నాయి. ఇది దేశ అంతరిక్ష, రక్షణ సామర్థ్యాలపై ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న విశ్వాసానికి నిదర్శనమని రక్షణ మంత్రి అన్నారు. దేశ రక్షణ ఉత్పత్తులు 1.27 లక్షల కోట్లకు చేరగా ఎగుమతులు 21,000 కోట్లు దాటినట్లు వెల్లడించారు. ప్రపంచంలోనే అత్యంత అధునాతన ఐదో తరం యుద్ధ విమానాలు రష్యన్ SU-57, American F-35 lightning 2లు ఈ షోలో ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు తమ నూతన ఆవిష్కరణల్ని ప్రదర్శించనున్నాయి. స్వదేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఐదో తరం యుద్ధ విమానం advanced medium combat aircraft AMC అమ్కాని తొలిసారి ఈ ప్రదర్శన ద్వారా ప్రపంచానికి పరిచయం కానుంది. కృత్రిమ మేధ ఆధారిత ఎలక్ట్రానిక్ పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థ వంటి ప్రత్యేకతలు ఉన్నాయి. లక్ష్యాన్ని గుర్తించేందుకు తనకు తానుగా పనిచేస్తుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సత్తా చాటుతుంది. 25 టన్నుల బరువు ఉండే ఈ లోహ విహంగం మానవరహితంగా, సహితంగా పనిచేసే ఏర్పాట్లు ఉన్నాయి. బెంగళూరు డిఆర్డీఓ డిజైన్ చేయగా హైదరాబాద్కు చెందిన వేమ్ టెక్నాలజీస్ లిమిటెడ్ ఫ్యాబ్రికేషన్ పనులు చేపట్టింది. రక్షణ రంగ సంస్థ మిథానీ లిమిటెడ్ 3 కొత్త ఉత్పత్తుల్ని ఏరో ఇండియా ప్రదర్శనలో ప్రదర్శించనుంది. నాలుగో తరం carrier borne fighter jet MiG-29K, Sea King 42B anti ship హెలికాప్టర్లు ఈ షోలో కొలువుదీరనున్నాయి. వైమానిక ప్రదర్శనను పురస్కరించుకుని ఆదివారం air chief marshal AP Singh, army chief general Upendra Dwivedi తేలికపాటి యుద్ధ విమానం తేజస్లో విహారం చేశారు.